విష్ణుకుమార్ రాజు గారు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నది తర్వాత జనసేన ఇరవై ఒక్క స్థానాలు పొందినటువంటి జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంటు స్థానాల్లో వాళ్ళు పోటీ చేయడం జరిగింది జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే ఆ పార్టీలో మరొక ముత్తనాయకుడు అయినటువంటి శ్రీ నాదండ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు తర్వాత తెలుగుదేశం పార్టీ విషయానికొస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే వారి తనయుడు మాజీ మంత్రి శ్రీ నారా లోకేష్ మంగళగిరి నుండి గెలవబోతా ఉన్నారు అలాగే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ముఖ్య నాయకుల విషయాన్ని చూసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రివర్గంలో అనేక మంది మంత్రివర్గ సభ్యులు